ఓం సాయిరామ్. గురువుగారి ప్రబోధలను సరిగా అర్థం చేసుకుని ఆచరణలో పెట్టడం ప్రధానం. అర్థం లేని ఆచరణ వ్యర్థం అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక గురువుగారికి ప్రేమానందుడనే శిష్యుడు ఉండేవాడు. ఆ గురువుగారు ఒక ఆశ్రమం నిర్మించుకొని నిరంతరం శిష్యునికి కొన్ని ప్రబోధలు చేస్తూ ఉండేవాడు. ప్రేమానందునికి గురుసేవా మహత్యాన్ని గురించి, గురువు యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనే విషయం గురించి, గురుభక్తిని గురించి బోధ చేస్తూ ఉండేవాడు. శిష్యుడు కూడా గురువు యొక్క నామ మహత్యాన్ని గురించి, గురుచింతన యొక్క మహత్యాన్ని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు గురువు ఏదో పని మీద ప్రక్క గ్రామానికి వెళ్ళి మిట్ట మధ్యాహ్న సమయంలో తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు. ఆ సమయంలో ప్రేమానంద్ తలుపులు వేసుకొని లోపల గురువుగారి పటానికి అష్టోత్తర శతనామ పూజను చేస్తున్నాడు. బయట ఎండ మాడిపోతున్నది. గురువు ఆ ఎండ బాధ తట్టుకోలేక తలుపు కొడుతూ శిష్య ప్రేమానంద్ అని పిలిచాడు. ప్రేమానందు పూజ చేస్తూనే ఉన్నాడు, తలుపు తీయలేదు. గురువు చాలాసార్లు పిలిచాడు. ప్రేమానందు లోపల నుండి, స్వామి, నేను తమ పటానికి అష్టోత్తర శతనామ పూజ చేస్తున్నాను, కాసేపు ఆగండి అన్నాడు. గురువుగారు వెంటనే, ఒరే, నీకు పుణ్యం ఉంటుంది, తలుపు తీసి నా బాధ తీర్చరా, ఎండ బాధ భరించలేకుండా ఉన్నాను అన్నాడు. అప్పుడు శిష్యుడు, స్వామి, నా పూజకు ఫలితం దక్కాలంటే పూజ నిర్విఘ్నంగా చేయాలి, కనుక పూజ అయిన తరువాత తలుపు తీస్తాను అన్నాడు. నీడలేని ఆ ప్రదేశంలో ఎండ వలన చాలాసేపు గురువుగారు బాధపడవలసి వచ్చింది. శిష్యుడు షోడశోపచారాలతో గురువు పూజను పూర్తి చేసి తలుపు తీశాడు. గురువు తక్షణమే, ఓరే పిచ్చివాడా, గురువును బాధ పెడుతూ గురువు పటానికి పూజ చేయటం సరైన మార్గం కాదు. ప్రత్యక్షంగా ఉన్న నన్ను బాధపెట్టి పరోక్షంగా ఉన్న నా పటాన్ని ఆరాధన చేసినంత మాత్రాన ఫలితం శూన్యమే అని జ్ఞానబోధ చేశాడు. ప్రబోధలను సరిగా అర్థం చేసుకుని ఆచరణలో పెట్టడం ప్రధానం. గురువు పూజ అంటే గురువు గారిని గౌరవించటం, సేవించటం, ఆయన ప్రబోధలను అర్థం చేసుకుని నడుచుకోవటం పవిత్రమైన మార్గం. ఓం సాయిరామ్.